సో అదనమాట డబ్బుతో పని ఈ రోజుల్లో. డబ్బు లేకపోతే మనుషుల్ని మనుషుల్లా కూడా చూడరు జనాలు, అట్లా తయారయ్యారు. ఎట్లా అంటే ఆ వి ఆ విలువ ఆ ఇది నాకు ఎప్పుడు తెలిసిందంటే నేను బెడ్ పైన ఉన్నప్పుడు తెలిసింది. బెడ్ పైన అంటే హాస్పిటల్ బెడ్ పైన. ఎందుకంటే మన రూపాయి తింటారు, మనతో ఉంటారు. అది మన రక్త సంబంధికులు కావచ్చు, వేరే రిలేషన్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు. సో నాకు బాగోలేనప్పుడు కనీసం ఒక ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు పెట్టి ఒక ప్లేట్ ఇడ్లీ తెచ్చిచ్చి తినమ్మా అని ఇచ్చేవాళ్ళు లేరు. ఒకవేళ తెచ్చినా ఆ డబ్బులు నేను కొడితేనే తెచ్చిస్తారు. అంటే ఆ అమౌంట్ నేను ఇస్తేనే. ఆ ముప్పై ఐదు రూపాయలు నేను క్యాష్ అయినా ఇవ్వాలి, ఫోన్పే అయినా చేయాలి, అప్పుడు తెచ్చిచ్చారు. అలా తయారైంది సమాజం. సో మనం ఒకటే తెలుసుకున్న ఏంటంటే ఈ రోజుల్లో చుట్టాలు, బంధువులు, రక్త సంబంధికులు, ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు అవి ఏవీ లేవు. ఓకేనా? మనకున్న దాంట్లో మంచిగా సంపాదించుకొని మనకున్న దాంట్లో కొంచెం పేదవాళ్ళకి హెల్ప్ చేయండి. ఆ పుణ్యం మనకి మన దేవుడు కాచి కాపాడతాడు. నేను అదొకటే నమ్ముతా. ఇదివరకు కూడా నేను ఇప్పుడనే కాదు, ఎప్పుడు కూడా నాకు ఎప్పుడైతే నేను కష్టపడి రూపాయి సంపాదించడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కూడా నాకు వచ్చిన దాంట్లో నేను ఒక రూపాయి తీసిపెట్టి కొంతమందికి పంచిపెట్టే అలవాటు నాకు ఉంది ఫస్ట్ నుంచి. ఇప్పుడంటే యూట్యూబ్ అది నేను ఓన్గా స్టార్ట్ చేశాను కాబట్టి యూట్యూబ్ వీడియోలు ఆ వీడియోలు వేస్తున్నా. ఇదివరకు అవన్నీ నేను వాడలా. వేరే ఛానల్కి నేను వెళ్ళి వర్క్ చేస్తేనే తప్ప, అంటే వేరే యూట్యూబ్ ఛానల్కి వేరే వాళ్ళకి నేను వర్క్ చేశాను తప్ప నాకు ఓన్ ఛానల్ లేదు. ఇప్పుడు నేను ఓన్ ఛానల్ పెట్టుకున్నాను కాబట్టి నా ఛానల్లో వీడియోస్ వేసుకుంటాను. ఇదివరకు వీడియోలు తీయాలి, వీడియోలు అప్లోడ్ చేయాలి అని అంత జనరల్ నాలెడ్జ్ లేదు నాకు, అంత టైం కూడా ఉండేది కాదు ఒకప్పుడు. సో మనిషిని ఎలా మారుస్తుందంటే డబ్బు తినేవాడికి ఇంకా ఇంకా తినేయాలి, ఇంకా ఇంకా వీళ్ళకి రోడ్డు మీద వేసేయాలి, ఇంకా ఇంకా వీళ్ళకి సంకనాకించేయాలి అనే ఆలోచనలో ఉంటారు. అది మనం ఎలా సంపాదిస్తున్నాం, ఎంత కష్టపడి సంపాదిస్తున్నాం, ఏ ఊర్లో వెళ్తున్నాం, తిండి తింటున్నామా లేదా, నిద్రపోతున్నామా లేదా, పగలనగా రాత్రి అనగా ఎలా కష్టపడుతున్నాం తెలియదు వాళ్ళకి. ఎందుకంటే ఎదుటి వాళ్ళ రూపాయి మీద బతికే వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలీదు అన్న విషయం నాకు ఎప్పుడు తెలిసిందంటే నాకు రూపాయి లేకుండా నేను కష్టపడినప్పుడు నాకు తెలిసింది. నా అకౌంట్లో డబ్బులన్నీ అయిపోయి నేను మంచం మీద పడినప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు, నాకు రూపాయి ఎవడు ఇచ్చేవాడు లేక, నా స్థలం అమ్మేసుకొని నా డబ్బు అంతా అయిపోయి నేను వద్దులే, ఏడిస్తే బాగోదు కానీ చాలా పడ్డాను నేను. అయ్యేవి మీకు తెలియదండి. ఏదో నవ్వుతూ ఉంటాం, ఏదో డబుల్ మీనింగ్ మాట్లాడతాం, ఏదో రొమాంటిక్ వీడియోలు చేస్తాం అని మాత్రమే మీకు తెలుసు. మా బాధలు మాకుంటాయి. మేము ఎన్ని కష్టాలు పడతామో, ఎంత బాధపడతామో అది మాకే తెలుసు, అది ఎవరికి తెలియదు. హాయ్ అండి, బాగున్నానండి, మీరు బాగున్నారా? అదనమాట. ఎందుకంటే ఆ డబ్బు వల్లే అందరూ మోసం చేశారు నన్ను. ఇంట్లో వాళ్ళు చేశారు, బయట వాళ్ళు చేశారు, చుట్టాలు చేశారు, బంధువులు చేశారు, అందరూ చేశారు. అందరూ నా డబ్బు తిన్నారు, కానీ నాకెవ్వరు నిలబడలా. ఎందుకు చెప్తున్నానంటే పాపం ఇప్పుడు ఒక ఆవిడని చూశాను, ఆవిడకి ఏదో హెల్త్ ప్రాబ్లం. ఆవిడకి హెల్ప్ చేయాలంటే అందరికీ డబ్బులు ఇస్తే కానీ ఎవరు రావట్లే. ఎందుకంటే ఇప్పుడు ఇగో ఇప్పుడు ఒకడు మెసేజ్ పెట్టాడు, వాడు అన్నం తింటలేడు, వాడు ఏదో తింటున్నాడు. వాడింట్లోనే ఆడవాళ్ళు ఉంటారు, వాడికి అమ్మ ఉంటుంది, అక్క ఉంటుంది, చెల్లి ఉంటుంది, పెళ్ళాం ఉంటుంది, కూతురు ఉంటుంది. ఒకటి చూపిమని పెట్టాడు, అది పేరు చదవలేను నేను, ఎందుకంటే ఇది యూట్యూబ్. ఇదే ఇన్స్టాలో అయ్యి ఉంటే వాడికి ఏం చేయాలో అది చేసేదాన్ని, ఓకేనా? సో నేనేమంటున్నానంటే ఒక ఆడదానికి ఎప్పుడు కూడా అదే ఆలోచనతో చూడకండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అందరు ఆడవాళ్ళు అదే పనిలో ఉండరు. మీకు ఒకవేళ అలాంటి ఆడవాళ్ళు కావాలంటే అలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళతో ఈ టైప్ ఆఫ్ చాటింగ్ చేయండి, ఈ టైప్ ఆఫ్ మెసేజెస్ చేయండి. మీరు అనుకున్నది మీరు చూపించమనేది వాళ్ళు చూపిస్తారు, ఓకేనా? అందరూ అదే టైప్ ఆఫ్ అనుకోకూడదు. యాక్టింగ్ పర్పస్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, రియల్గా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీకు రియాలిటీ చేసేవాళ్ళు కావాలి కాబట్టి వాళ్ళ అకౌంట్లు ఉంటాయి, నెతకండి, గూగుల్లో దొరుకుతాయి లేదా యూట్యూబ్లో దొరుకుతాయి. వాళ్ళతో మీరు ఈ ఓపెన్ చాటింగ్ చేస్తే వాళ్ళు అవైలబుల్గా ఉంటారు, వాళ్ళతో మీరు ఏమన్నా మాట్లాడుకోవచ్చు. మాకు వాళ్ళకి ఏం సంబంధం?
వాయిస్ ఏమైందా? పోయింది నా వాయిస్. నా వాయిస్ పోయింది. అంటే ఎక్కు నేను టైంకి నిద్రపోకపోయినా, ఏడ్చినా నా వాయిస్ పోతుందండి. బొంగురుపోతుంది, మనం ఏం చేయలేం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారండి? ఎందుకు అడుగుతున్నాను, ఎందుకు చెప్తున్నానంటే మా వాళ్ళకంటే మీరే బెటరు. ఎందుకంటే అది బాధ అయినా సంతోషమైనా ఏదైనా మీతోనే ఎక్కువ పంచుకుంటాం. మిగిలిన వాళ్ళు మా ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, ఫ్రెండ్స్ అయినా, కొలీగ్స్ అయినా, ఇంకా దోస్తులైనా ఎవరైనా కానీ ఈరోజు మనం ఏమైనా ఇప్పిస్తే, ఏమైనా తినిపిస్తే మంచోళ్ళం. రూపాయి ఖర్చు పెట్టకపోతే మంచోళ్ళం కాదు. మిరియాల పాలు తాగాల? Okay, thank you so much అండి. పవన్ కుమార్ గారు thank you, thank you. మిరియాల పాలు ఇప్పుడైతే తాగలేను, రేపు తాగుతా గ్యారంటీగా. Thank you so much. నా కోసం మంచిగా మీరు ఒక సలహా చెప్పారు, thank you. ఓకేనా? నేను బాధలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఎట్లా ఉన్నా నేను ఒక వీడియో చేసి పెడితే దానికి తగ్గట్టు మీరు మీకు వీలైనంత వరకు చూస్తున్నారు. ఇంకా చూడండి, మీరందరూ చూడాలి. నేను అనేక మందికి హెల్ప్ చేయాలి, ఇదే నా కోరిక. అంతకన్నా నేను ఏం కోరుకోవట్లేదు. ఓకేనా? జనాలు చాలా దరిద్రంగా తయారయ్యారండి. Thank you అండి, thank you. నా వీడియోలు చూస్తున్నందుకు thank you so much. కొన్ని ఒప్పుకుంటాను, అన్ని వీడియోలు బాగున్నాయి అని నేను కూడా ఒప్పుకోను. ఎందుకంటే కొన్ని వీడియోలు డబుల్ మీనింగ్ ఉంటాయి, అవి కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. కొన్ని రొమాన్స్ వీడియోలు ఉంటాయి, రొమాంటిక్ వీడియోలు, అవి కూడా కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. కానీ అన్నీ చేస్తేనే మా లైఫ్ ముందుకెళ్తుంది. ఒక రూపాయి వస్తుంది, షూటింగ్కి వెళ్తాం, ఒక రూపాయి తెచ్చుకుంటాం, తింటాం, ఉంటాం. రెంట్లు కట్టుకోవాలి, ఇంట్లో సమస్యలు తీర్చుకోవాలి, ఉంటాయి కదా అన్నీ. సహాయం అడగగానే లైవ్ కట్ చేయలేదు, ఒకసారి చూడండి. ఫోన్ వచ్చింది, ఓకేనా? అందుకే వీడియో అది అయి నేను ఫోన్ మాట్లాడుకుంటే ఆ ఫోన్ కట్ చేసి మళ్ళీ నేను లైవ్లోకి వచ్చి ఫోన్ వచ్చింది, వీడియో కట్ అయిందని కూడా మీకు చెప్పాను. సహాయం ఏంటో చెప్పండి, ఏ విషయంలో సహాయం? అరుణాచలేశ్వరుడు మీకు ఎప్పుడు తోడుగా ఉండాలని. ఓ thank you అండి, thank you so much, love you అండి. అరుణాచలం మా వాళ్ళు వెళ్తున్నారు, నాకు కూడా రావాలని ఉంది అరుణాచలం. దేవుడి దయ ఉంటే వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నా. ఆ దేవుడి ఆశీస్సులు ఉంటే, ఆయన పిలుపు ఉంటే వెళ్తా, లేకుంటే లేదు, తెలీదు. Thank you so much అండి, thank you Pawan Kumar గారు.
ఎందుకు మనోభావాలు దెబ్బతింటాయండి? మీరు మెసేజ్ పెట్టారు కదా, దానికి రిప్లై చెప్తున్నాను నేను. నా వాయిస్ ఇలాగే ఉంటుంది. నాకు నైస్గా ఐస్లాగా మాట్లాడడం రాదు, నాకు ఇలాగే వచ్చు. ఓకేనా? నేను బాగున్నానండి, చాలా చాలా బాగున్నాను. Not bad and not good, పర్లేదు. ఎందుకు నేను ఇప్పుడు లైవ్కి వచ్చానంటే, ఒక ఆమె ఉంది పాపం, ఆమె డబ్బులు ఇస్తే కానీ ఏ పని అవ్వట్లేదు ఆమెకి. సేమ్ నా పొజిషన్. అంటే డబ్బులు ఇస్తే ఫ్రెండ్స్, డబ్బులు ఇస్తేనే చుట్టాలు, డబ్బులు ఇస్తేనే బంధువులు. నేను ఆ సిచ్యువేషన్ అనుభవించా. ఆమె సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. అందుకే కొంచెం బాధ అనిపించి చెప్తున్నాను. యా, గాజువాక అమ్మాయిలంతా ఇంతే. అలాగని కాదు, నాకు కొంచెం షార్ట్ టెంపర్ అండి. ఏదైనా ఉంటే వెంటనే ముఖం మీదే మాట్లాడేస్తాను నేను, అంతే. సో నేను ఒకటే చెప్తున్నానండి ఫ్రెండ్స్, మీకు అంటే ఇది సలహా అనుకోండి, లేకపోతే నా నాకు కూడా జరిగింది అందుకే చెప్దామని మీకు చెప్తున్నాను. మీరు అవునండి డిప్రెషన్లో ఉన్నాను, ఏం చేద్దాం, ఏం చేయలేం. నాకంటూ ఒక తోడు కావాలి, నన్ను ప్రేమగా చూసుకునేవాడు కావాలి, నాకు లైఫ్ లాంగ్ తోడుగా ఉండేవాడు కావాలని నాకు ఉండదా? ఎప్పుడో చిన్నప్పుడే నా జీవితం సంకనాకిపోయింది. ఇప్పటికీ నేను ఇలాగే ఉన్నాను. నాతో నా ఏజ్ వాళ్ళు కానీ, నాకు తెలిసిన వాళ్ళు కానీ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కొంతమంది లవర్లతో హ్యాపీగా ఉన్నారు, కొంతమంది మొగుళ్ళతో హ్యాపీగా ఉన్నారు. నేనెందుకు ఇలాగ అవ్వాలి అని నాకు బాధ ఉంటుంది కదా. నేను మనిషినే కదా. ఎంత డబుల్ మీనింగ్ వీడియోలు చేస్తే, ఎంత నేను రొమాంటిక్ వీడియోలు చేస్తే, నేను మనిషిని. నేను అన్నం తింటున్నా, నేను ఉప్పు కారం తింటున్నా. అలాగని నేను ఫిజికల్ ఎఫైర్ కోసం నేను చూడను. నన్ను నన్నుగా ఇష్టపడి, నన్ను నన్నుగా ప్రేమగా చూసుకొని, నేను ఏడిస్తే ఎందుకు ఏడ్చావు, నేను బాధపడితే నా వాయిస్ విని ఎందుకు బాధపడుతున్నావు, నేను ఇబ్బంది పడితే నువ్వు ఇబ్బంది పడకు అని చెప్పేటోడు నాకు కావాలి. కానీ అలాంటి వాళ్ళు ఎవ్వరు లేరు ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళు ఎవరికి దొరుకుతారు తెలుసా? వీడి దగ్గర గిఫ్ట్లు తీసుకొని వాడికి, వాడి దగ్గర గిఫ్ట్లు తీసుకొని వీడికి ఇచ్చేవాళ్ళకి దొరుకుతారు. నా bad luck, no problem. Hi, దయచేసి మళ్ళీ ఇలా వేయగలరా? ఎలా వేయాలి? వీలలు వేయడం నాకు రాదు.
ఫుల్ టెంపర్లో అయితే కొట్టేస్తా. ఓకేనా? ఏంటి ఇది త్రిబుల్ సెవెన్? మీకు పేరు లేదా? మీకంటూ ఒక నేమ్ పెట్టుకోవచ్చుగా. ఏంటి ఆ పేరు? నాకేం అర్థం కావట్లేదు. మీ పేరు మంచిగా ఉంటే పేరు పెట్టి పిలిచేదాన్ని. నాకు ఆ పేరు ఏం అర్థం కావట్లే. ఐడి పెట్టుకున్నప్పుడు మంచిగా మీ పేర్లు పెట్టుకోవచ్చుగా. ఏవేవో పెట్టుకొని ఏవో త్రిబుల్ సెవెన్లు పెడితే ఎవరికి అర్థమవుతుంది? ఆర్చర్ ఓకే. ఇంకా అలా అంతేనండి. ఇంకా అలా గడిపేయడం. ఇప్పుడేం చేస్తాం, ముసలిదాన్ని అయిపోయాను. ఇంకేం చేస్తాం, ఇంకేం లేదు, అయిపోయింది అంతా. కానీ కొంచెం బాధ ఉంటుంది కదా, నాకు కూడా బాధ ఉంటుందా ఉండదా? <laughs> ఎవరైనా కానీ ఒకరోజు నాతో ఉంటావా, ఒకరోజు పక్కలోకి వస్తావా అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజుల్లో లైఫ్ లాంగ్ నీతో ఉంటా అనేవాళ్ళు ఎవరు లేరండి, ఉండరు. ఎందుకంటే సమాజం అలా మారిపోయింది కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు ట్రూ లవ్స్ లేవు, నిజాయితీగా ఉండేవాళ్ళు లేరు, అమ్మాయిలు లేరు, అబ్బాయిలు లేరు. అలాంటప్పుడు మనల్ని పట్టుకొని ఎవడు ఏలబడ్డు కదా. Okay, no problem. మన జీవితం ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. నిజంగా తోడు కావాలా అంటే ఎవరికైనా కావాలనే ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళని ఎవరిని నమ్మలేం. వద్దు, తోడొద్దు. ఆ దేవుడి దగ్గరే నేను ఏడుచుకుంటా, ఆ దేవుడికే మొక్కుకుంటా, ఆ దేవుడితోనే నా సమస్యలు చెప్పుకుంటా, ఉన్న కష్టపడతా, ఉన్న దాంట్లో పది మందికి హెల్ప్ చేస్తా. ఇది నా లైఫ్. ఓకేనా? అంతే. ఎస్, నేను కరెక్ట్గా చెప్తానండి ఏదైనా. అందుకే నేను నచ్చను ఎవరికి. నాకు నాటకాలు ఆడడం రాదు, మనుషులు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా మాట్లాడడం రాదు. అందుకే నేను ఎవరికి నచ్చను. తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా? బాధపడకండి, మీకంటూ ఒక రోజు వస్తుంది. ఒకరోజు వస్తుందని ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశాను కానీ ఇంకా లేదు, ఇంకా రాదు, అయిపోయింది అంతా. ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోయింది, ఇంకా రాదు. I'm single, I'm very happy life. But నేను కోరుకున్నది ఒకటే, కోరుకున్నది పక్కన, కోరుకున్నది ఏంటంటే ఒక పది మందికి నేను హెల్ప్ చేయాలి. నేను చచ్చిపోయేలోగా ఒక పది మందికి దత్తత తీసుకోవాలి, మంచిగా చూసుకోవాలి, అంతే. ఉన్న దాంట్లో కొంతమందికి హెల్ప్ చేయాలి, ఇది నా గోల్. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్పాలనుకున్నానంటే ఎవరికి అప్పులు ఇవ్వకండి, అప్పులు అస్సలు ఇవ్వకండి. ఎందుకు పాపం అడిగారు కదా అని మనం అప్పులు ఇస్తామా? ఒకటే ఒకసారి అడుగుతారు వాళ్ళు, డబ్బులు కావాలి అప్పు కావాలని. మనం ఒకటేసారి అడిగితే డబ్బులు ఇస్తాం, కానీ రిటర్న్ మనము అడుక్కునే వాళ్ళకన్నా హీనంగా మనం అడుక్కుంటాం వాళ్ళని, ఎవరు. కాబట్టి అప్పులైతే ఇవ్వకండి. అందమైన ఫేస్ ఇచ్చిన ఆ దేవుడికి వందనాలు. కాకపోతే ఆ ఫేస్ దేనికి పనికి, పూజకు పనికిరాని పువ్వులాగా అయ్యింది నా జీవితం. ఓకే, చాలా బాధ అనిపిస్తుంది, కానీ ఏడ్చాను అనుకో మీకు బోరు కొడుతుందని ఏడుస్తలేను, అంతే. దేవుడి దగ్గర ఏడుస్తాను, మీ దగ్గర ఏడిస్తే మీరు బాధపడి నేను బాధపడి ఈ తొక్కలో లైవ్ ఎందుకే బాబు అని మీరే అనుకుని ఎందుకు. ఓకే ఫ్రెండ్స్, ఏం లేదు నా కోరిక, మీరు మంచిగా వీలున్నప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు నా వీడియోస్ కొంచెం చూడండి, నా యూట్యూబ్ని డెవలప్మెంట్ చేయండి. Lucky smiley అనే యూట్యూబ్ ఛానల్ నా ఓన్ ఛానల్, దానికి సపోర్ట్ చేయండి. ఓకేనా? అదొకటే కోరుకుంటున్నా, ఇంకేం కోరుకోవట్లే నేను. మీరు వీడియోస్ చూడడం వల్ల నాకు వ్యూస్ వస్తుంది, నాకు ఒక రూపాయి వస్తుంది, అందులో నేను కొంతమంది పేదలకు హెల్ప్ చేస్తాను, నేను ఒక రూపాయి తింటా, అంతే. ఓకేనా? అందరికీ bye and love you and good night. ఏంటిది బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి కొంచెం ఇది ఉండాలి. ఎందుకురా బ్యాడ్ కామెంట్ పెడతావు? మీ ఇంట్లో కూడా అమ్మ, అక్క, చెల్లి, నీ పెళ్ళం, నీ కూతురు కూడా ఉన్నారుగా, చూసుకో. ఓకేనా? చూసుకో. ఈరోజు నన్ను ఒక్కరిదాన్ని నువ్వు అంటున్నావు, నీ ఇంట్లో ఆడవాళ్ళని ఎంతమంది అంటున్నారో నీ గల్లీలో చూసుకో వెళ్ళి. ఓకేనా? ఓకే మరి బాయ్ బాయ్ రే. కరెక్ట్ ఐడి ఉండదు, నిజమైన పేర్లు ఉండవు, ఎందుకురా మీరు వస్తారు? రామరెడ్డి రామరెడ్డి నైన్ అంట, వీడికి ఏదో చూపించాలంట. ఆడ అమ్మ అక్క చెల్లిది, ఆడి పెళ్ళాన్ని ఆడి కూతురిది ఇందులో తీసి పెట్టు, మా ఫ్యాన్స్ అందరు చూస్తారు. ఓకేనా? రామరెడ్డియా ఉండాలిరా కొంచెమైనా రే ఎర్రి పప్ప. ఈడెవడో వేరేవాడు ఉన్నాడు. ఏంటిది? వీడికైతే పేరే లేదు, వేరే ఏవో చూపించమంటున్నాడు ఈడో ఈడు ఇంకొకడు. ఎందుకురా అట్లా పెట్టుకుంటారు మీరు మీ బతుకు? సరే ఎలాగో తగలడండి రా బాబు, బాయ్ రా నాయన, నాకు తలనొప్పిగా ఉంది అసలే, నా అమ్మ నా మనసు బాగాలేదు, మళ్ళీ మీరు ఇవన్నీ పెట్టొద్దు. ఓకే, ఇంకొక రామరెడ్డి గారు ఇట్లా పెట్టారు. Okay, thank you thank you అండి రామరెడ్డి గారు. Okay okay.
బాగున్నాను. మటన్ ఈరోజు కూర. ఓకే ఫ్రెండ్స్, అందరికీ bye and good night and good morning. Good morning పొద్దున్న చెప్పలేను కదా, అందుకే ఇప్పుడు చెప్తున్నా లైవ్లో. ఇప్పుడు గుడ్ మార్నింగ్ టైం అయిందా? అవ అయింది రోయ్. ఓకే, గుడ్ మార్నింగ్ కూడా, గుడ్ నైట్ కూడా, అందరికీ లవ్ you కూడా. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye, love you.